Say hi.
Hi.
చెప్పు, హాయ్ చెప్పు. ఈరోజు మా ఆయన మా పొలం చూపించడానికి వచ్చాడండి. పొలం అంటే చేయట్లేదులేండి, ఇదేమంటారా చేయని దాన్ని, బీడు భూమి.
బీడు భూమి.
ఓ కాలంలో మా అత్త మా మామ చేసేవాళ్ళు, వీళ్ళు చెయ్యలేక దీన్ని వదిలేసినారు. పెళ్ళైన ఇన్నేళ్ళ కాగా పొలం చూపిస్తారా అని చెప్పి పిలుచుకొని వచ్చాడు. ఇక్కడ చూస్తే పొలం ఏం లేదు, మొత్తం గుట్టలు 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 గుట్టలే ఉంది అంతా అనమాట. చూడండి వ్యూ అయితే మొత్తం గుట్ట గుట్టలే. అప్పట్లో కయ్యలు కయ్యలు చేసి పండించేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూపించినాడు నాకు మొత్తం మీద మా ఇంటి పొలాన్ని. దీన్ని మేము కూడా చేయలేంలేండి.
ఓకే.
Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వ్లాగ్ వీడియో వచ్చేసి మేము మొన్న పల్లెకి ఓటేయడానికి వెళ్ళామండి. అక్కడ మా హస్బెండ్ వాళ్ళ పొలం చూపించాడనమాట. పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి మా ఆయన భూమిని చూపించాడండి. మాకు ఇంతవరకు అక్కడ భూమి ఉంది అన్న విషయం తెలియదు. వాళ్ళకి పొలాలు భూములు ఉన్నాయని తెలుసు, కానీ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంది అనేది నాకు ఇంతవరకు ఏం తెలియదండి. మొన్న ఒకసారి చూపించమంటే కనుక ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి చూపించాడు. ఓటేసి వచ్చిన తర్వాత మేము ఇలా పొలానికి వెళ్ళామండి. కరెక్ట్గా మా ఇంటి దగ్గర నుంచి భూమి దగ్గరికి వెళ్ళటానికి అరగంట టైం పట్టింది. మా ఆయన ఏమో ముందర ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, నేను నడవలేకపోతున్నానండి. వెనకాల నడుస్తూ ఉంటే నాకు గస ఆయాస వస్తుంది. ఆయన చూడండి ఎంత ఫాస్ట్గా దబ్బ దబ్బ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఉంది అని చెప్తూ ఉన్నారు చూడండి.
ఇంకా చెప్పు.
మా ఈ నుంచి రా, ఇక్కడ నుంచి ఈ నుంచి ఇదనుకో పంపు అనుకో, ఆ చెట్టు వరకు, ఆ పుట్టు ఉంది కదా, ఆ పుట్టు నుంచి ఈ చెట్టు స్ట్రైట్ ఆ చెట్టు వరకు ఇదంతా ఇదంతా ఎంత మొత్తం అప్పుడు ఎంత 2.5 2 ఎకరాలు తెలియదు.
నుంచి అక్కడి నుంచి ఎంత మొత్తం? 2.5నో రెండో తెలియదు.
తెలియదు,
దాంట్లో 3.5 ఉంది.
3.5 ఉంటుంది అయితే.
నీకు తెలియదు.
ఇదంతా ప్లస్ ఈ పక్క ఒకటి ఉంటుంది చూపిస్తాను. అక్కడ ఆ కయ్యి, దాని కింద ఇంకో కయ్యి ఉంటుంది, ఇంకో కయ్యి.
దాని కింద కయ్యలు కయ్యలా మీది భూమి? ఇదంతా మాదేనండి, ఈ భూమి అంతా మాదే.
ఈ చెట్టు అంతా ఆ నుంచి మొత్తం ఇదే పెద్దది, ఇది ఆ లెవెల్, ఆ లెవెల్ కాడ నుంచి స్ట్రైట్ అంతవరకు ఉంటుంది పంపు. దీని పంపు అంటాం అన్నమాట.
ఉండు నిలబడి చెప్పు. ఇదేమంటారు?
పంపు పంపు
పంపు అంటారా? ఇదంతా పంపా లేకుంటే ఒక కయ్యనా?
మేము పంపు అంటాం.
మీరు పంపు అంటారు దీన్ని. అంటే పంపులు పంపులు లాగా చేసుకున్నారా?
అదే ఆ నుంచి అట్లా
ఆహా.
ప్లస్ ఇది ఇంతవరకు
నా పెళ్ళైన ఇన్నేళ్ళకి మా ఆయన పొలం నేను చూస్తానండి. పొలం ఎవరు పండించలేదు, కానీ చూస్తాను ఇప్పుడు చూడాలని చెప్పేసి చూస్తాను పొలాన్ని. చూపిస్తా ఉండండి.
ఆ గుట్ట వరకు ఇంకా
ఆ గుట్ట నుంచి
ఇదే.
అటు చక్కగా అనుకో స్ట్రైట్గా. ఇది మళ్ళీ అప్పుడు ఇది రాళ్ళు ఉన్నాయి, ఇది చేయలేము. మళ్ళీ ఇది చేస్తాం, మళ్ళీ ఇది నుంచి అది ఇంత ఈ రోజంతా
ఇది రాళ్ళుండారు, చేయలేరు.
ఈ రోజంతా మళ్ళీ పని చేస్తాం. ఈ రోజంతా మళ్ళీ పెట్టినాము.
ఇదంతా ఒక కయ్య, ఇది ఒక కయ్య,
ఇది ఒక కయ్య, అదంతా పంపు పెద్దది ఇది.
అదంతా పంపు, అదంతా ఒక కయ్య, అవతల ఇంకొక కయ్య.
ఒక కయ్య ఒక కయ్య.
ఇదేనండి మా పొలం. ఓ కాలంలో మా అత్త మా మామ చేసేవాళ్ళు. ఇప్పట్లో వీళ్ళు చెయ్యలేక వదిలేసినారు. మొత్తం మీద అయితే అవుట్ కట్స్ ఇదనమాట. ఊరికి కొద్దిగా దూరంలో.
హైవే చెప్పు, 4 లైన్ హైవే అది పోతాను చూడు,
అది అక్కడ పోతున్నాయి. ఉండు ఉండు, ఆపు. అది అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి, మెయిన్ రోడ్ అది.
4 లైన్
4 లైన్స్ అనమాట. అది ఈ రీసెంట్గా 4 లైన్స్ వచ్చింది. అక్కడి నుంచి ఇంకా మాకు ఎంత ఉంటుంది బా దూరము?
దూరమా?
2 కిలోమీటర్లు.
1 కిలోమీటర్. ఇట్లా ఇట్లా ఆ నుంచి ఇటు హైవేకి వచ్చానా 1000 గజాలు ఉంటుంది, 1000 అడుగులు.
1000 గజాలు కాదే, ఎన్ని కిలోమీటర్? అక్కడ పైపులు తయారు చేస్తున్నారు, పైపులు ఉంది. ఆ పైపుల నుంచి మనకి రావడానికి 1 కిలోమీటరా 2 కిలోమీటర్ల?
అదే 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 1 కిలోమీటర్ అంతే అంతే.
1 కిలోమీటరు అంతే. అది 4-వే లైన్ అండి, హైవే. ఆ లైన్ దగ్గర నుంచి మాకు ఇక్కడికి రావడానికి ఒక 1.5-2 కిలోమీటర్లు ఉంటుంది మా పొలం దగ్గరికి రావటానికి. దగ్గరే ఉంది కదా మామ, నువ్వు దూరం దూరం అంటావు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరే ఉంది కదా. ఇట్ల నుంచి వస్తే కనుక దగ్గర, నువ్వు ఇట్లా ఇట్లా తిప్పుకొని వచ్చేందుకు దూరం, సందులు సందులు.
నేను అప్పుడు పొలం వచ్చినప్పుడు ఇక్కడ అనుకుంటాను నేను, ఇక్కడ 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 ఈ పైన అనుకుంటాను, బండ పైన అనుకుని ఏం రాకుండా చూసుకుంటాను.
పొలం వేసేటప్పుడా? ఈ బండ పైన
చిన్న వేసినప్పుడు
చెనిక్కాయ తోట వేసినప్పుడు
ఏదన్నా లేకుండా ఆడని అనుకుంటాను.
ఈ బండ మీద పనుకుంటున్నారు.
బండి మీద వేసుకొని టాప్ వేసుకుని అనుకుంటాను
చెనిక్కాయ తోట వేసినప్పుడు సాప వేసుకొని ఈ బండల మీద పనుకుంటున్నారు.
అంతే. హైట్ ఉంటుంది కాబట్టి ఏం రావు, ఏం రావు,
ఏం రావా ఈ బండల పైకి? పురుగు బుట్ట. ఇది తిరుగుట.
ఏం రావు. ఇది ఆయన పురుషుల శ్రీరాములు ఉన్నది అదంతా ఏరియా అంతా
ఏది పూసలోల శ్రీరాములు అన్నోళ్ళది ఆ పక్క సైడా?
సైడ్ మొత్తం ఇది మన దీర్ఘప్రసాద్, ఇది మా గౌతమి
అంతా వాళ్ళదే. ఏది స్టోర్ అన్న అదంతా ఆ లైన్ అంతా డీలర్ ప్రసాద్ అన్నోళ్ళది.
ఆ లైన్ అంతా వాళ్ళది. ఇది కూడా మాదే.
ఈ కయ్య కూడా మీదే.
ఇది నుంచి
ఇక్కడ ఏందో ఆడుకుంటున్నారు అప్పట్లో.
ఏదో ఏమన్నా బరకట.
బారకట్ట, బారకట్ట కాదు ఇదేదో ఇంకొకటి. అప్పట్లో ఆడుతున్నారా?
ఇది కయ్య, ఇది కయ్య.
అది కయ్య.
చిన్న చిన్న కాయలు రాళ్ళు ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంచెము, ఇది కొంచెము, ఆ ముందు కొంచెము.
మొత్తం మీద పెళ్ళైన 14-15 ఏళ్ళ తర్వాత వీళ్ళ చేనుని నాకు చూపిస్తున్నాడండి. ఇన్నేళ్ళకు గాను ఎప్పుడూ నేను ఈ సైడ్ రాలేదు, ఏమీ చూడలేదనమాట. వీళ్ళకి భూమి ఉంది అని తెలుసు కానీ ఎప్పుడూ నేను చూడలేదు, ఈ పరిసర ప్రాంతాన్ని వీక్షించను లేదు.
ఇదే కదా మీ పెద్దనాయన వాళ్ళది, రామదాస్ మామ వాళ్ళది ఇదే కదంగా. ఇంక ఈ నుంచి మీ దగ్గరే కదే, దూరం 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 అంటావు.
మీకు ఆ పక్క కేకలు వేస్తే ఈ పక్క కేకలు వస్తాయి.
మధ్య మధ్యలో 2-3 పుట్టలు కూడా ఉన్నాయండి, మాకు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ వెళ్తుంటే. ఇప్పుడు ఓటేయటానికి వచ్చాము. వచ్చినప్పుడు సాయంకాలం అలా ఖాళీ కూర్చోంటే వెళ్ళి చూసొద్దాం పదా అన్నట్లు వచ్చామండి. మా ఇంటి దగ్గర నుంచి బైక్లో ఒక 5 నిమిషాలు టైం పడుతుంది మెయిన్ రోడ్డుకి రావడానికి. ఆ నుంచి పొలానికి నడిచి రావడానికి ఒక 20 నిమిషాల టైం. మొత్తం మీద ఒక అరగంట టైం పడుతుందండి ఇంటి దగ్గర నుంచి మా చేను దగ్గరికి రావటానికి. తిరిగి వెళ్ళటానికి ఒక అరగంట టైం పడుతుంది.
ఓ అమ్మ, ఈ దారి 30 ఏళ్ళ నుంచి అంటే వీళ్ళు పోతా అంటారులే, పశువులు కాసుకునే వాళ్ళు, మేకలోళ్ళు, గొర్రెలోళ్ళు ఇదే దారిలో పోతా అంటారు. అందుకని నీకు దారి అట్లే ఉంది.
5:30 6 బాగా పొద్దుకే టైంలో ఆ టైంలో వచ్చామండి. వచ్చేటప్పుడు బాగా వెలుతురుగానే ఉన్నింది. వెళ్ళేటప్పుడు మాత్రం కాస్త చీకటిగా మబ్బు మబ్బుగా ఉంది. మా హస్బెండ్ వాళ్ళు పిల్లప్పుడు చెనిక్కాయ, కందులు ఇవన్నీ పండించే వాళ్ళంట. తర్వాత పెరిగే కొద్దికి కాస్త పండించడం మానేశారు. పెద్దగా అందులో లాభాలు ఏమీ లేవు. అయినా వీళ్ళు చదువుకుంటూ ఇంటి దగ్గర ఎవరు ఉండేవాళ్ళు కాదు. అందుకని చెప్పేసి వాటిని పండించడం మానేసేసారులేండి. ఇప్పుడైతే ఎవరూ చెయ్యట్లేదు. మేము ఇంటికి వచ్చేసరికి మా పిల్లలిద్దరూ దాగుడు మూతలు ఆడుతూ ఉన్నారండి. వెళ్ళేటప్పుడు మాత్రం మా చిన్న పాప నేనొస్తా నేనొస్తా అని ఏడిపించింది. వాళ్ళ నాన్న గట్టిగా అరిచే కొద్దికి ఇంకా తను డ్రాప్ అయిపోయింది. పొద్దుకేటప్పుడు ఎందుకు అక్కడంతా అని చెప్పి అరిచే కొద్దికి డ్రాప్ అయింది. ఇంటికి వచ్చేసరికి బాగా హ్యాపీగానే ఆడుకుంటూ ఉందిలేండి. మొత్తం మీద పెళ్ళైన ఇన్నాళ్ళకి మా ఆయన వాళ్ళ చేనుని, భూమిని చూపించేశాడండి. టుడే వ్లాగ్ అయితే ఇదే అనమాట. మరి మీకు ఈ వ్లాగ్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక మరికొన్ని ఇలాంటి vlog videos కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి మా ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thanks for watching this video. More of videos కోసం వెంటనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.